వరంగల్ హంటర్ రోడ్డులోని కాకతీయ జంతు ప్రదర్శనశాలకు కొత్త అతిథుల రాకతో సంక్రాంతి పండుగ సంబరాన్ని తెచ్చింది. శంకర్, కరీనా అనే రెండు పెద్ద పులులు పండుగ సెలవుల్లో వచ్చి సందర్శకులను అలరించనున్నాయి. అటవీ పర్యాటక శాఖ మంత్రి కొండా సురేఖ రాయల్ బెంగాల్ టైగర్ల ఎన్క్లోజర్ను ప్రారంభించారు. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, శాసనమండలి ఉపసభాపతి బండా ప్రకాష్, ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పెద్ద పులులతో పాటు కొత్తగా తీసుకొచ్చిన రెండు అడవి దున్నలు, జింకల ఎన్క్లోజర్లను కొండా సురేఖ ప్రారంభించారు. హైదరాబాద్ జూ తరహాలో వరంగల్ జూను అభివృద్ధి చేయనున్నట్లు మంత్రి కొండా సురేఖ తెలిపారు. సందర్శకులను మరింతగా ఆకట్టుకునేందుకు మరికొన్ని పులులు, సింహాలను తీసుకొస్తామని వివరించారు.
ఈ జూను ఇంకా పెద్దగా చేయాలి అంటే ఈ ప్లేస్ సరిపోనప్పుడు బయట తీసుకెళ్ళాలి జూని. అది మేము మాకు ఆలోచించాము, దాన్ని మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ ఓకే అని మనకు స్థలం అవైలబిలిటీ ఉంటే వాళ్ళు ఏమైనా ఫండింగ్ ఇస్తా అంటే కానీ, ఎందుకంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని, ఆ ప్లస్ వాళ్ళ పర్మిషన్ కూడా అవసరం ఉంటుంది. అది జరిగినట్లయితే దీన్ని బయటకు తీసుకెళ్లి దేవునూరి గుట్టల సైడ్ దాదాపు పెద్ద ప్రదేశం ఉన్నది, అక్కడికి పంపాలనేది మా లక్ష్యము. ప్రభుత్వం ఒప్పుకొని మాకు ఫండ్స్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ దాన్ని మేము డెవలప్ చేయడానికి ముందుకొస్తాము. ఇప్పుడు ఉన్న జూన్ మాత్రం ఇంకా సందర్శకులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మౌలిక సదుపాయాల్లో కానీ ఎటుల్లో కానీ కాంప్రమైజ్ కాకుండా అన్ని విధాలుగా ముందుకెళ్తా ఉన్నాం.